రావణ శక్తి బాణానికి లక్ష్మణుడు అచేతనంగా కూలిన వేళ రాముడు ధర్మయోగిలా యుద్ధాన్ని కొనసాగించాడా? లేక తమ్ముని ప్రాణరక్షణే ప్రధాన కర్తవ్యమా? ఆ ఘడియలు వానర సైన్యం రాముని హృదయ స్పందన ఏంటి? ప్రతి సన్నివేశం ఉత్కంఠగా సాగే ఘట్టం ఇది. రక్తరంజితంగా రామ రావణ యుద్ధం. లక్ష్మణ శ్వాసే తన ప్రాణమన్న శ్రీరాముడు. ఇది త్రేతాయుగం. ఈనాటి ఘట్టం రంగంలోకి రంగప్రవేశం చేసిన రావణుడు. రామ రావణ యుద్ధం ఉధృతంగా సాగుతున్న సమయం. వానర సైన్యాన్ని ఎదుర్కొంటాడు. తన ఇంటి గుట్టును శత్రువులకు అందించాడని ఆగ్రహంతో తన సోదరుడు విభీషణునిపై ముందుగా శక్తి అనే ఒక అస్త్రాన్ని ప్రయోగించగా ఆ శక్తి బాణాన్ని లక్ష్మణుడు ఎదుర్కొన్నాడు. ఆ సమయంలో రావణుడు దివ్యాస్త్రం ధాటికి లక్ష్మణుడు మూర్ఛపోగా విభీషణుడు హనుమంతునికి చెప్పి రాముని వద్దకు తీసుకువెళ్ళు లక్ష్మణుణ్ణి. ఆ తరువాయి భాగం ఇక ముందుకెళ్దాం. యుద్ధంలో అకస్మాత్తక స్థితిలో ఉన్న లక్ష్మణుని చూసి రాముడు తల్లడిల్లిపోయాడు. కదలిక లేని లక్ష్మణుని ముఖాన్ని చూసి వేదనతో రాముడు, లక్ష్మణ, నువ్వు నా ప్రాణం లక్ష్మణ, నువ్వు లేనిదే నేను రాముడిని కాను. అయోధ్య నాకిక అవసరం లేదు లక్ష్మణ. ఈ క్షణం నా చేతిలో ధనుసు బరువుగా మారిపోయింది. మంత్రాలు గుర్తుకు రావటం లేదు. రాముని కన్నీరు తడితో యుద్ధరంగం ఒక్క క్షణం నిశ్శబ్దమైపోతుంది. ఆ క్షణం విభీషణుడు దిగులుతో రాముని చెంతకు చేరాడు. ప్రభు, ఇది మనం వినిపించే సమయం కాదు. లక్ష్మణుడు ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడు. కానీ వెంటనే ఔషధం అందించాలి, లేదంటే ప్రాణాలు వదిలేస్తాడు. ఇలాంటి మాయా బాణానికి ప్రత్యుత్తరం ఒక్కటే, హిమాలయ ద్రోణగిరిలో ఉండే సంజీవని పుష్పం. మన వైద్య శేషుడు సుషేణుడు మాత్రమే దాన్ని గుర్తించగలడు అంటాడు సుగ్రీవుడు. రాజా, ఈ సంజీవనిని త్వరగా తీసుకువస్తే లక్ష్మణ్ణి కాపాడగలం. ద్రోణగిరి హిమాలయాల్లో చాలా దూరంలో ఉంది సంజీవని పుష్పం. సముద్రాలు, పర్వతాలు, మాయా అడ్డంకులు ఉంటాయి. అక్కడికి వెళ్ళగల ధైర్యం, వేగం, శక్తి ఉన్నది మన హనుమంతునికి అంటాడు సుసేనుడు. అందరూ హనుమంతుని వైపు తిరిగి చూస్తారు. హనుమంతుడు భుజాలు విప్పి దృఢ సంకల్పంతో, ప్రభు, ఇది మీ ఆజ్ఞ కాదు, ఇది నా ధర్మం ప్రభు. రామభక్తుడు ఉన్నంత వరకు రాఘవ సహోదరుడు ఎలా ప్రాణం కోల్పోతాడు? ఇప్పుడే బయలుదేరి సంజీవని తీసుకొస్తాను అంటాడు హనుమంతుడు. హనుమా, మా హృదయంలో నువ్వు ఉన్నంత వరకు మన సేనకు ఓటమి లేదు హనుమా. నీ వేగం గాలికి మించి కావాలి. హృదయంలో హనుమంతుని మాదిరే కావాలి. క్షేమంతో తిరిగిరా అంటూ ఆశీర్వదిస్తాడు రాముడు. హనుమంతుడు గర్జనతో లేచి ఆకాశంలోకి ఎగురుతాడు. మేఘాలలో చొచ్చుకుపోతూ ముందుకు దూసుకుపోతాడు. మార్గమధ్యంలో హనుమంతుణ్ణి చూస్తారు దేవతలు. గగనతలంలో నిలబడి అతన్ని చూసి ఆశీర్వాదమిస్తారు. హనుమంతుణ్ణి గంధర్వులు కూడా ధైర్యమంటే అదే, ప్రాణత్యాగాలను పణంగా పెట్టి ధర్మరక్షణం చేయడమంటే హనుమంతుడే అంటూ గంధర్వులు కూడా ఆశీర్వాదమిస్తారు. ఇక దోణగిరి హిమాలయ పర్వతాన్ని చేరుకున్నాడు హనుమంతుడు. అక్కడ మొత్తం మంచుతో కప్పబడిన ప్రాంతాలు, సుగంధ గరీతమైన ఔషధ గంధం, హనుమంతుని మదిలో మెదిలే భావాలు. ఇప్పుడే సంజీవని పుష్పం ఎటువైపు దాగుందో అంటూ వెతుకుతూ ఉంటాడు. గంభీర స్వరం పలకరిస్తుంది. ఓ వానర శ్రేష్ఠ, ఈ ఔషధం ప్రతిభావంతుని రక్షిస్తుంది. కానీ దానిని పొందాలంటే ధైర్యం మాత్రం కాదు, ఈ హృదయం పవిత్రత కావాలి. ఓ పర్వత శ్రేష్ఠ, నా ధైర్యం రాముని పట్ల ప్రేమ, పవిత్రత, సీతాదేవి పట్ల భక్తి. స్వప్రయోజనం కాదు, ధర్మ సంరక్షణ అంటూ సమాధానమంటాడు హనుమంతుడు. అప్పుడు పర్వత శ్రేష్ఠుడు సంజీవని ఉన్న ప్రదేశాన్ని చూపి ఉంటాడు. కానీ హనుమంతుడు గమనిస్తాడు, ఒకే విధమైన అనంత పుష్పములు ఉంటాయి. ఏది సంజీవని పుష్పమో సుషేణునికే ఎరుక. సమయం వృధా చేస్తే లక్ష్మణుని ప్రాణం ఆగిపోతుంది. అందుకే ఈ మొత్తం దోనగిరిని పెకలిస్తాను అంటూ బలవంతంగా బరువుని మోస్తాడు. భుజస్కంధాలపై వేసుకుంటాడు ఆ దోనగిరిని. లంకకు తిరుగు ప్రయాణమవుతాడు. ఆకాశం మొత్తం పర్వత ఛాయతో నిండిపోతుంది. అతి వేగంగా చేరుకుంటున్న హనుమంతుణ్ణి చూస్తారు వానరులు. అదిగో హనుమంతుడు, హనుమంతుడు పర్వతాన్ని తెచ్చేస్తున్నాడు అంటూ అశ్వధానాలు చేస్తారు వానరులు. హనుమంతుడు లక్ష్మణి సమీపంలో ఆ పర్వతాన్ని ఉంచుతాడు. లక్ష్మణుని దగ్గరున్న సుషేణుడు తక్షణమే ఆ సంజీవనిని గుర్తించి రసం తయారు చేస్తాడు. ఇదిగో, ఇది లక్ష్మణుని ప్రాణం నిలిపే అద్భుతమైన అమృతం అంటూ సుగంధ ఔషధం లక్ష్మణుని నాసికం దగ్గర ఉంచగానే లక్ష్మణుడు లోతుగా శ్వాస తీసుకుంటాడు. వెంటనే లక్ష్మణుడు పైకి లేచి తన సోదరుడైన రాముణ్ణి చూస్తాడు. అన్నయ్య, నా శరీరంలో మళ్ళీ ప్రాణం నింపింది నీ ఆశీస్సులు, హనుమంతుని శౌర్యం, సుషేణుని ఔషధం. ఇప్పుడు నేను ఈ రణరంగం విడిచిపెట్టను. రావణుని బాణాల ధాటికి తిరిగి ఎదుర్కొంటాను. లక్ష్మణ, నీ పునరాగమనం మన సేనకు ప్రాణవాయువు. కానీ ఆతృత పడవద్దు లక్ష్మణ. ధర్మం గెలవాలంటే సమయాన్ని కూడా అనుసరించాలి, గౌరవించి నడుచుకోవాలి. అలాగే అన్నయ్య. మన శ్వాస ఉద్దేశం రావణుని అహంకారాన్ని దగ్ధం చేయడమే అంటూ రాముడు, లక్ష్మణుడు రథమెక్కి యుద్ధరంగంలోకి మళ్ళీ ముందుకు దూసుకువెళ్తూ ఉంటారు. ఇది రక్త రంజితంగా రామ రావణ యుద్ధం. లక్ష్మణ శ్వాసే తన ప్రాణం అన్న శ్రీరాముడు. కథనంలో చెప్పే ఈ సంఘటన మనకు చెప్పే సందేశం ఒక్కటే. సంజీవని శైలితో లక్ష్మణుని పునరాగమనం ధర్మం ఎప్పుడు ఓడిపోదనే నమ్మకాన్ని మరింత బలపరిచింది. ఇది కేవలం ఒక పురాతన ఘట్టం కాదు, మన మనసుల్లో ప్రతి క్షణం సాగే సత్య అసత్య పోరాటానికి ప్రతిబింబం. ఈరోజు మన ఛానల్లో తెలుసుకున్నాం. ఈ చిరు విరామం రేపటి ధర్మ జ్యోతి ప్రజ్వలనకు మార్పు. ఈ విషయం మీకు ఉపయోగపడ్డట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.